రాష్ట్రంలో ఉపాధి హామీ కూలీలకు ఊహించని షాక్ ఇచ్చిన సీఎం జగన్. అవును, సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఉపాధి హామీ కూలీలకు సంబంధించి షాక్ అయితే ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో గత 5 ఏళ్లలో 20.5 లక్షల కుటుంబాలకు సంబంధించిన ఇక్కడ కుటుంబాలను జగన్ ప్రభుత్వం జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం నుంచి దూరం చేసింది. జాతీయ స్థాయిలో 2019-20 నుంచి 2023-24 మధ్య జాబ్ కార్డుల తొలగింపు సంఖ్య చూసుకున్నట్లయితే 11% ఉంటే ఏపీలో ఏకంగా 24.6% ఉందన్నమాట. అంటే ముఖ్యంగా చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వం బ్యాంకు ఆధారిత చెల్లింపుల స్థానంలో ఆధార్ ఆధారిత విధానాన్ని ప్రవేశపెట్టింది. ఆధార్ కార్డు, జాబ్ కార్డులను అనుసంధానించే పద్ధతి తీసుకొచ్చింది. ఆధార్ జాబ్ కార్డులో కూలీల పేర్లలో స్వల్ప తేడాలున్న అనుసంధానం కావటం లేదు. ఇది పూర్తిస్థాయి జాతీయ చెల్లింపుల సంస్థ అనుసంధాన పరంగా కూడా సమస్యలు అయితే ఏర్పడుతున్నాయి అన్నమాట మొత్తం అంతా. ఫలితంగా రాష్ట్రంలో 2022-23 నుంచి 23-24 మధ్య ఏడాది వ్యవధిలోని 53,000 మంది కుటుంబాలు జాబ్ కార్డు కోల్పోయారన్నమాట. నరేగా పనులను కూడా ఏటా విశ్లేషించే లిబ్టెక్ ఇండియా సంస్థ కూడా దీనికి సంబంధించిన తాజా నివేదికలో కూడా తెలిపింది. సో దీని విధంగా చూసుకున్నట్లయితే చాలామందికి జాబ్ కార్డులు దాదాపు 20 లక్షల జాబ్ కార్డులు అయితే తీసేయడం అయితే జరిగింది ఏపీలోని. సో వారందరూ కూడా పేదవారు, పేదవారికి ఎలా చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి ప్రత్యామ్నాయ మార్గాలు చూపాలి తప్ప ఇలా జాబ్ కార్డులు తొలగించకూడదని వారైతే కోరుతున్నారు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు వీడియో రూపంలో అందిస్తాం.